Hi guys, welcome to my channel varam multi gaddam. నేను చిత్ర. ఈరోజు వరం మల్టీ గడ్డం కిచెన్లో రాగితో పూరి చేస్తున్నాను. రాగి పిండి పూరి చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దామా మరి. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఏదైనా పాత్ర పెట్టుకుని అందులో మనము ఇప్పుడు నేను చేసే క్వాంటిటీకి హాఫ్ గ్లాసు రాగి పిండితో చేస్తున్నాను అనమాట. హాఫ్ గ్లాస్ రాగి పిండి అంటే ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ బాగా వేడైన తర్వాత అందులోకి ఒక పావు స్పూన్ సాల్ట్, అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని వాటర్ని బాగా మరిగించాలండి. ఈ టైంలో బాగా మరుగుతున్న టైంలో ఇప్పుడు మనం అర గ్లాసు రాగి పిండిని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ వేడి మీదే కలుపుకున్న తర్వాత ఉండలు లేకుండా మంచిగా గరిటతో కలుపుకోవాలి. వేడి ఉంటుంది కాబట్టి మంచిగా కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. కొద్దిగా చల్లారనిద్దాము. ఫస్ట్ అయితే ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. రాగి పూరితో చికెన్ గ్రేవీతో కూడా చాలా బాగుంటుందండి. పప్పుతో కూడా చాలా బాగుంటుంది. అలాగే చట్నీతో అయినా బాగుంటుంది. మామూలు పూరీ కంటే కూడా రాగి పిండితో పూరి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము కొద్దిగా నెయ్యి నెయ్యి అయినా ఆయిల్ అయినా చేతికి రాసుకుని మంచిగా ఇందులో ఉండలు లేకుండా మృదువుగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రాగి పిండి హెల్దీ కూడా అండి. టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, హెల్దీ రెసిపీ. ఇలా ఇప్పుడు మన చేతికి తగలకుండా ఉండాలి పిండి. ఇప్పుడు మనం వీటిని పూరీల కోసం చిన్న చిన్న ఉండలు చేసుకుందాం. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా పెద్ద సైజు పూరీలు కావాలంటే ఇంకొంచెం పెద్దగా చేసుకోండి. ఇలా అన్నిటినీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము పూరీలు రుద్దుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొద్దిగా రాగిపిండి వేసుకుని రుద్దుకోవాలి. మరీ పల్చగా రుద్దకూడదండి, అలాగని చెప్పి మరీ మందంగానూ ఉండకూడదు. మనం పూరి ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా రుద్దుకుంటే సరిపోతుంది. ఇలా రుద్దుకున్న పూరీల్ని అన్నిటినీ ఇదే విధంగా రుద్దుకుని పక్కన పెట్టుకోవాలి. పిండి తడుపుకుంటూ రుద్దుకోవాలండి.
ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రుద్దుకుని అన్నిటినీ పక్కన పెట్టేసుకుందాం. చాలా ఈజీ, అంటే పెద్ద ప్రాసెస్ ఏం కాదు, సింపుల్ రెసిపీ. అన్నిటినీ ఇదే విధంగా రుద్దుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము పూరీలని ఇప్పుడు మనము పూరీలు వేయించుకోవడానికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుందాం. పూరికి సరిపడంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా రుద్దుకున్న పూరీల్ని ఒకటొకటి వేసుకుని వేయించుకోవడమే. అన్నిటినీ వేయించుకుని ఇదే విధంగా ఒకటొకటి వేసుకుని వేయించుకోవాలండి. ఒక దాంట్లోనే రెండు మూడు వేస్తే ఇది మామూలు పూరీలాగా రాదు, అతుక్కుంటుంది. ఒకదానికొకటి ఒకటొకటి వేసుకుని వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని పూరీల్ని ఇదే విధంగా వేయించుకుందాం. వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. మీకు ఎంతమందికి రాగి పిండితో రెసిపీస్ ఇష్టం కామెంట్ చేయండి. రాగి పిండితో ఏది చేసినా టేస్టీగానే ఉంటుంది, అలాగే హెల్దీ కూడా కదా. ఇప్పుడు మన పూరి వేగిపోయింది, తీసేసుకుందాం. మంచిగా పొంగుతుందండి. ఇప్పుడు మనము వేయించుకున్న పూరీని ఒక సర్వింగ్ ప్లేట్లకి తీసుకుందాం. కంపల్సరీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నేను ఈరోజు రాగి పూరికి కోకోనట్ చట్నీ కాంబినేషన్తో చేసుకుంటున్నానండి. కోకోనట్ చట్నీ అయినా పల్లీ చట్నీ అయినా చాలా బాగుంటుంది. పప్పుతో కూడా చాలా బాగుంటుంది. అలాగే చికెన్ గ్రేవీతో అయినా బాగుంటుంది. టేస్ట్ చాలానే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, తప్పక నచ్చుతుంది. Thank you for watching.